నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 104 వాహన వైద్య సేవలు సద్వినియోగం చేసుకోండి, ఆరోగ్యవంతులుగా జీవించండి. డాక్టర్ తేజస్విని. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం తాటిగుంటపల్లి గ్రామం షికారిపాలెంలో శనివారం రోజు 104 వాహన వైద్య సేవల క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ తేజస్విని మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక్కడ ప్రాథమిక చికిత్సగా జ్వరం, జలుబు, దగ్గు లాంటి చిన్న చిన్న గాయాలకు అలాగే గర్భిణీ స్త్రీలకు ఇంటి దగ్గరికి వెళ్లి వైద్య పరీక్షలు చేసి తగు సలహాలు సూచనలు ఇచ్చి మందులు ఇవ్వడం జరుగుతుందని, షుగర్, బీపీ, రక్త పరీక్షలు, యూరిన్ పరీక్షలు చేయడం జరుగుతుందని, ఇక్కడ నయం కాని జబ్బులు ఉంటే పై స్థాయి ఆసుపత్రులకు పంపించి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో డాక్టర్ తేజస్విని, 104 DLO Mohan, health assistant Sudarshana Raju, community health officer V Swathi, ANM ఈ శ్రీదేవి, ఆశా వర్కర్లు వి లక్ష్మీదేవి, జి శ్రీవాణి, జి అమృత, డ్రైవర్ బాబాజీ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి వీరబల్లి మండలం తాటిగుండ్లపల్లి గ్రామం నందు షికారిపాలెంలో ఇక్కడ 104 వైద్య సేవలు అందిస్తున్నారు. మరి ఇక్కడ ప్రజలకు ఎంతవరకు సర్వీసెస్ ఉంటాయనేది మరి మన డాక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే.
నుంచి ప్రతిదీ చూస్తాము. ఇక్కడ రక్త పరీక్షలు జరుగుతాయి, బీపీ చూస్తాము, షుగర్ చూస్తాము, చూసిన వాటన్నిటికీ ట్రీట్మెంట్ ఇస్తాము. ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడికి, అవసరమైన వాళ్ళందరూ వస్తారు. మేము ఇంటింటికి వెళ్ళి చూసే వాళ్ళని కూడా చూస్తాము. బెడ్ మీద ఉన్న వాళ్ళని, అంటే మంచం మీద ఉన్న వాళ్ళని, ఇక్కడ వరకు రాలేని వాళ్ళని చూస్తాము.
మీరు ట్రీట్మెంట్ ఇక్కడ ఎంతవరకు అందిస్తారు?
అంటే బీపీ చూస్తాము, షుగర్ కి చూస్తాము, థైరాయిడ్ కి టాబ్లెట్లు ఇస్తాము, టాబ్లెట్స్ ప్రతి ఒక్కటి ఇస్తాము ఇక్కడ.
ఇక్కడ మామూలుగా ఏ స్టేజ్ వరకు? మరి ఎక్కువ మేజర్గా ఉంటే ఎట్లా మేడం?
మేము రిఫర్ చేస్తాం ఏరియా హాస్పిటల్కి, పిహెచ్సి వీరబల్లికి. ఇక్కడ మనకి దగ్గర ఏది ఉందో దానికి వెంటనే మేము రిఫర్ చేస్తాం.
మరి ఇక్కడ పరీక్షలు ఎంత ఏమేమి ఉంటాయి?
షుగర్ పరీక్ష చేస్తాము, బీపీ చూస్తాము, రక్త పరీక్ష చేస్తాము. షుగర్ పరీక్షలో అంటే యూరిన్ శాంపుల్ కూడా చేస్తాం మేము, అంటే షుగర్ యూరిన్ లో ఉందా లేదా అని. షుగర్ మెడిసిన్స్ బీపీకి ఉన్నాయి, థైరాయిడ్కి ఉన్నాయి, షుగర్కి ఉన్నాయి, ఇంకా నొప్పులకి, జ్వరానికి ప్రతి ఒక్కటికి ఉన్నాయి.
మెడిసిన్స్ మేడం?
ఇక్కడ ఆయింట్మెంట్స్ ఉన్నాయి, అంటే చర్మ వ్యాధులకి సంబంధించిన మాత్రలు కూడా ఉన్నాయి.
ఎక్కువగా వృద్ధులు, నడచలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మీరు ఏ విధంగా?
వాళ్ళ కోసమే ఇంటింటికి వెళ్ళి చూస్తూ ఉంటాం. ఎవరు మన వరకు రాలేరో వాళ్ళ కోసం మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి బీపీ, షుగరు ఏమేమి చూడాలో వాళ్ళకి చూసి అక్కడే వాళ్ళకి టాబ్లెట్లు ఇచ్చి వస్తాం.
Thank you madam.
First మీరు.
చిన్నగా చిన్నగా ఈ పక్కలో ఉన్నాయి చూడమ్మా. చైర్లు
మరి లేదు, మా షుగర్ అంతా ఏం లేదు, 185 ఉంది తినిన తర్వాత కదా, అందుకనే అడుగుతాను.
అవి కూడా తేమా టబ్బులో ఉంది.
లేదు, బీపీ కానీ చెక్ చేపించుకుంటారు మేడం.
వచ్చే నెల వచ్చినప్పుడు ఒకసారి షుగర్ కూడా చేయించుకోండి.